Hi friends, welcome to easy cinema. Gundu boss schedules కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ మీతో నేను డిస్కస్ చేసిన తర్వాత, అంటే దీంట్లో ఒక కీలకమైన సీన్, వినాయక విగ్రహాన్ని, గణేష్ విగ్రహాన్ని దొంగలించే సీన్ ఒకటి ఉంటుంది. అది మొత్తం పొగతో ఉండాలి. సో మా టోటల్ టీం అంతా డ్యాన్సులు, హడావిడి, ఒక యజ్ఞం జరుగుతుంటుంది. మా బొంగు స్వామిని పిచ్చోని చేసి మేము ఆ విగ్రహాన్ని కొట్టేస్తాం అనమాట. సో ఆ సీన్ చాలా కీలకం. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఆ సీనే చేద్దాం అనుకున్నాం. కానీ మేము మీతో డిస్కస్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలకి ఇమ్మీడియట్ కుంభవృష్టి ఎలా ఉంటుందో హైదరాబాద్లో అంత దారుణమైన వర్షం. ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ అంత వర్షం పడింది, ఈ పటాన్ చెరువులో మా టీం వస్తున్న ఆ ఏరియాలో అసలు వర్షమే లేదంట. అది పెద్ద షాకింగ్. సో ఒక one and half hour non స్టాప్గా వర్షం పడింది ఈ మా బస్తీలో. టోటల్గా ఏ సీను చేయలేని పరిస్థితి. ఈవెన్ వర్షం తగ్గిన తరువాత కూడా ఆ సీన్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే మొత్తము ఆ పొగతో కావాలి కాబట్టి ఆ కర్రలు అవి మొత్తం అంతా తడిసిపోయాయి. సో ఆ సీన్ పక్కకు పెట్టేసి ఫర్దర్ మేము దానికి లీడ్ సీన్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాం. గణేష్ విగ్రహాన్ని అక్కడ నుంచి మేము దొంగలించిన తర్వాత కంటిన్యూగా మేము కారులో పారిపోయేది, శ్వేత నేను కారులో పారిపోయే ఆ సీన్ చేసాం. సో దాంట్లో ఆ సీన్లో నేను షాకింగ్ గురైంది ఏంటంటే, పోయిన షెడ్యూల్ మీకు గుర్తుంది, నేను ఎంతగా తిట్టానంటే వీళ్ళని, మా మహేష్ని అండ్ శ్వేతాని, అసలు మీరు ఆర్టిస్ట్లా, పనికొస్తారా, ఎందుకు ఇంత దారుణంగా చేస్తున్నా అని చెప్పి భయంకరంగా తిట్టాను డైరెక్ట్గా లైవ్లోనే. సో ఇక్కడ నా టీం గొప్పతనం ఏంటి అంటే ఎవరు కూడా అది హర్ట్ అవ్వరు. ఏదైనా సూర్య సార్ చెప్పారు అంటే కన్ఫర్మ్గా మా లైఫ్ గురించి అని చెప్పేసి వాళ్ళు చాలా స్పోర్టివ్గా తీసుకొని, వాళ్ళ గ్రౌండ్ వర్క్ ఎంతగా ప్రిపేర్ అయ్యామో తెలియదు కానీ అక్కడ శ్వేత అన్నీ సింగిల్ టేక్లే, మళ్ళీ వేరే ఛాయిస్ ఇవ్వట్లేదు అసలు. క్లాప్స్ అసలు ఎక్స్ట్రాడినరీగా చేసింది. నేను ఎక్స్పెక్ట్ చేసింది మీ దగ్గర నుంచి ఇదే, మీరు అసలు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ కాకుండా అలాగే ఉంటే ఏమొస్తుంది, మీ లైఫే పాడవుతుంది. అందువల్ల చెప్పేది. సో అంత బాగా చేయండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, నా కోసం కాదు కదా, మీ జీవితం ఇది, మీ లైఫ్ ఇది. సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా మీకంటూ ఒక స్పేస్ రావాలి అంటే ఖచ్చితంగా క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అవ్వాలి. సో దాని తర్వాత కంటిన్యూ చేస్తూ ఉన్నాము, అన్నీ అయినాయి. మా మహేష్ ఎంటర్ అయ్యాడు. నాకు ఈరోజు ఒక ఎక్కడో మూల కొడుతుందన్నమాట, మహేష్ చేస్తాడా లేదా, లెంగ్తీ లెంగ్తీ పేజీ పేజీ డైలాగులు రాసేసామని చెప్పేసి ఆలోచిస్తున్నాను. వెళ్ళాం మొత్తానికైతే. ఆ జుట్టు చూడండి, మొత్తం గెటప్ గెటప్ అంతా రెడీ చేసుకొని ఆ లొకేషన్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పరిస్థితి అదే. ఇది మీ ఇద్దరు మాట్లాడుకున్నారా శ్వేత, మీరేమన్నా ఇరగ్గొట్టేయాలని ఏమైనా మాట్లాడుకున్నారా ఏంటి?
అలా ప్రిపేర్ అయిపోయి అక్కడ కూడా పేజీలు పేజీలు డైలాగులు నమిలేస్తున్నాడు మహేష్. ఈ అసలు వాళ్ళకి ఏమైందో తెలియదు కానీ ఆ, ఆ రేంజ్లో డైలాగ్స్ ప్రిపేర్ చేసుకున్నారు. ఎన్నిసార్లు అంటే టేక్ వన్ మోర్ అంటే టెక్నికల్ ప్రాబ్లం వన్ మోర్ అంటే కొట్టుకో అంటున్నారు అనమాట. సో అంత బాగా చేశారు, అంత కాన్ఫిడెంట్గా చేశారు. Thank you Mahesh. నిజంగా మీరిద్దరు నా ఫ్యామిలీ మెంబర్స్ అయినందుకు ఇప్పుడు నేను గర్వపడుతున్నాను. గ్రేట్ థింగ్, ఇలాగే ఉండాలి, అలాగే చెయ్యాలి. ఎందుకంటే రేపు పొద్దున ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేను ఇక్కడే ఉండొచ్చు, ఈసీలోనే ఉండొచ్చు, వారణాసి సూర్య ఇలాగే ఉండొచ్చు. ఏమో రేపు పొద్దున కేజీఎఫ్ లాంటి హీరోలు అవ్వచ్చు, <laughs> సౌందర్య లాంటి హీరోయిన్లు అవ్వచ్చు, ఆ? ఆ? చెప్పలేం. సో అప్పుడు జస్ట్ ఎప్పుడన్నా ఆ ఆ రోజు సూర్య సార్ తిట్టడం వల్లే నేను ఇలా డెవలప్ అయ్యాని చెప్పేసి అనుకుంటే చాలు, ఓకేనా? ఏం చెప్పలేం. ఇండస్ట్రీలో మీరు సరదా కాదు ఇది, ఎవరిని తక్కువ అంచనా వేయలేం. ఎప్పుడు ఏ టైంలో ఎవరు ఎలా అవుతారని ఎవరు చెప్పలేరు. So my dear family members, మీలో కసి ఉంటే, మీ నిజంగా ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా సినిమా ఇండస్ట్రీలో డెవలప్ కావాలనే ప్యాషన్ ఉంటే హ్యాపీగా ఈజీ సినిమాకి వచ్చేయండి. ఒక హెల్తీ ఫ్యామిలీ ఇది, ఒక మంచి ఫ్యామిలీ. సో లక్షణంగా మేము భోజనాలు తెచ్చుకుంటాం, అందరం కూర్చొని తింటాం. సో ఏ కల్మషం లేకుండా ఇక్కడ ట్రావెల్ అవుతుంటాం. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు ఈసీలో. ఎస్పెషల్లీ ఆడపిల్లల విషయంలో నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. సో సినిమా ఇండస్ట్రీలో ఉండే చెత్త కమిట్మెంట్స్ అని అవని ఇవని ఆ చెత్త ఈసీలో ఉండదు. లక్షణంగా రావచ్చు. బీ ఫ్రాంక్ చెప్పాలంటే మా ఇంటి ఆడపడుచులా చూసుకుంటాం. ఎందుకంటే ఏం చెప్పాలి నేను, హ్యాపీగా రండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, ఓకేనా? సో మిగతా విషయాలన్నీ ఇప్పుడు, ఎందుకంటే చాలా ఎగ్జైటింగ్ ఊపులో ఉన్నారు అందరూ. సో ఆ, మిగతా విషయాలన్నీ నా టీం అంతా మాట్లాడతారు. ఫస్ట్ మా ఎమ్మెల్యే. సో గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి గండా ప్రాజెక్ట్లో రామస్వామి క్యారెక్టర్ ఎంతగా పేలుతుందని చెప్పాను నేను, ఎంత బాగుంటుందో నేను నిజంగా చాలాసార్లు చెప్పాను. నేను రామస్వామి క్యారెక్టర్ని చూసి చాలా జలస్ ఫీల్ అయ్యానని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పాను నేను. సో అలాంటి క్యారెక్టరైజేషన్తో మా సర్పంచ్ వస్తున్నాడు. సో ఇది కొంచెం ఎంటర్టైన్మెంట్ వేలో ఉంటుంది. నేను అనుకున్నాను ఏం క్యారెక్టర్ పడింది త్రినాథ్కి అని చెప్పేసి ఎన్నోసార్లు అనుకున్నాను నేను. సో ఆ క్యారెక్టర్కి బాగా న్యాయం చేస్తూ, ఏం చెప్తే అది చేస్తూ, సో మరి సిగ్గు శరం లేకుండా చేస్తున్న క్యారెక్టర్ అది. సో సూపర్గా చేస్తున్నాడు, ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నాడు. సో మరి మా త్రినాథ్ తను పెద్దగా మాట్లాడు, ఇక్కడ కెమెరా ముందు మాట్లాడు, అక్కడికి వస్తే ఎరగొట్టేస్తుంటాడు. సో రైట్, ఆనంద్కి ఇస్తున్నాను. ఆనంద్కి ఇచ్చే ముందు ఆ, రేపు నేను షూట్కి రావడం లేదు. ఎందుకంటే మా ఇంటి మొత్తం ఆ, చుట్టాలు బంధువులు మొత్తం అంతా నిండిపోయి ఉన్నారు. సో అక్కడ వెళ్ళకపోతే నన్ను కొట్టేస్తారు వాళ్ళు. సో అది పరిస్థితి. సో మొత్తం నా టీం అంతా వస్తుంది. రేపు ఒక స్పెషల్ డెమో షూట్ జరుగుతుంది ఆనంద్ డైరెక్షన్లో. సో ఆనంద్ అనే ఒక వెపన్ని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయడానికి దాన్ని సానబడుతున్నాం.
సానబట్టడం మొదలు పెడుతున్నాం. రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది అది. సో ఆనంద్ డైరెక్షన్లో రేపు ఒక డెమో షూట్ స్టార్ట్ అవుతుంది. మొత్తం మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తున్నారు. సో ఒక ట్విస్ట్ ఏంటంటే రేపు ఈవినింగ్ నేను కూడా వస్తాను, ఎండింగ్ వీడియోకి నేను కూడా వస్తాను. నేను నా ఫ్యామిలీ పిల్లలు ఉన్నారనమాట, అందరం వస్తాం మేము. సరదాగా ఎంజాయ్ చేస్తూ అందరం ప్యాకప్ చెప్దాం, ఓకేనా? సో మంచిగా చేయండి. రేపు హర్రరా హర్రర్ కాన్సెప్ట్ అనుకుంటూ ఉన్నారు మరి. సో మంచిగా ప్లాన్ చేయండి. మన బస్తీలోనే జరుగుతుంది షూట్ అంతా. హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. రాకీ కేర్ తీసుకో. సో ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నేను ఉన్నట్లే ఉండాలి, ఓకేనా? రైట్, ఫస్ట్ ఆనంద్కి ఇస్తున్నాను.
Thank you sir, నాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు రేపటి డెమో షూట్కు. ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటివరకు గుండు బాస్లోని మిగతా టాకీ పార్ట్ అంతా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సార్, మేము కొన్ని హోమంకి సంబంధించిన షూట్ చేయాలని అంతా ప్రిపేర్ చేసుకున్నాం. ఈలోగా వర్షం రావడం వల్ల అది కొంచెం ఆగిపోయింది. లాస్ట్ వీక్ ఏవైతే కొంత పెండింగ్ సీన్స్ ఉన్నాయో మా మహేష్కి సంబంధించి, మహేష్, శ్వేత ఈరోజు చాలా బాగా చేశారు. సో వాటిని కొనసాగింపు చేస్తూ నెక్స్ట్ వీక్ కూడా అదే విధంగా చేస్తాం. రేపు మాత్రం డెమో షూట్కు నాకు అవకాశం ఇచ్చినందుకు సూర్య సార్కు thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.
Mahesh Mahesh మాట్లాడు.
Sir హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు గుండు బాస్లో మార్నింగ్ సీన్స్ అంటే ఫ్రెష్ సీన్స్ చేయడం జరిగింది.
ఇప్పుడు నాకు ఒక ఒక రీజన్ కావాలి. మొన్న ఎందుకు అంత అట్టర్ ఫ్లాప్ అయింది, ఇప్పుడు ఈరోజు ఎందుకు సూపర్ హిట్ అయింది, రీజన్ చెప్పు.
మన మనసులో ఏం పెట్టుకోకుండా చెప్పు, నిజం చెప్పు.
ఏమో మరి తెలియదు,
ఏమో మరి నాకు తెలిసి మీరు
అయ్యో చెప్పలేకపోతాను.
ఏం చేసినావు ఈ వీక్ అంతా?
ఏదో మాయ చేశారు శ్వేతను.
ఏం చేయలేదు, నేను ప్రిపేర్ అయితే కాలే వీక్ కానీ.
గ్రేట్, మాట్లాడు
సార్ వర్షం పడి
ఎండాకాలం కూడా వర్షం పడ్డానికి బాగా
ఈరోజు అయితే వర్షం పడి మొత్తం డే అంతా చల్లగా ఉండడం వల్ల మరి
నీకు కూడా ఇబ్బంది అని చెప్పు లండన్ పోవడానికి. అది ఆ కారణం చెప్ప.
సరే, ఈరోజు మార్నింగ్ కొన్ని ఫ్రెష్ సీన్స్ చేయడం జరిగింది. అందులో ఇస్మాయిల్ అండ్ త్రినాథ్, శ్వేత గారు ఈరోజు చాలా బాగా యాక్టింగ్ చేశారు. చాలా మంచి మంచిగా డైలాగ్స్ చెప్పారు, చాలా మంచిగా చేశారు ఈరోజు యాక్టింగ్. ఆఫ్టర్నూన్ అయితే నాది అంటే లాస్ట్ వీక్ సీన్స్ సరిగ్గా రాకపోతే డైలాగ్ సరిగ్గా చెప్పలేకపోయాను. అయితే దాన్ని రీషూట్ చేయడం జరిగింది. కొంచెం అది అంటే ఆ వీక్ సరిగ్గా చెప్పలేకపోయాను, ఎందుకంటే డైలాగ్స్ గుర్తు లేకపోవడం, మళ్ళీ అది ఏ మాడ్యులేషన్లో చెప్పాలో అది అర్థం కాక సరిగా చెప్పలేకపోయాను. <laughs> అయితే కొంచెం అది అంటే ఆ డైలాగ్స్ను అర్థం చేసుకొని ఎలా చెప్పాలి అనేది అర్థం చేసుకుని, ఆ డైలాగ్ను అర్థం చేసుకొని ఇలా చెప్పాలని నా మనసులో అనుకొని అలా చెప్పడం జరిగింది. అది సార్కి కానీ మన ఈసీ మెంబర్స్కి అందరికీ నచ్చింది. బాగా బాగా చెప్పావని చెప్పారు. సరే, నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది సార్. నాకు ఈ ఈ గుండు బాసులో కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు మీకు thanks చెప్తున్నాను. ఈ ఈరో అంటే ఈ పిలకలు వేయడం ఇదే ఈసారి త్రీ టైమ్స్ దాని పిలకలు వేయడానికి ఆనందన్న, సత్తిరెడ్డి సార్ గారు చాలా కష్టపడ్డారు. ఇది త్రీ టైమ్స్ అన్నట్టు. ఫస్ట్ డేలో చేసినాము, అది ఓకే అయింది. కానీ లాస్ట్ వీక్ సండే అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు మళ్ళీ కష్టపడ్డారు. వాళ్ళకి నేను thanks చెప్తున్నాను. Thank you sir.
Rakhi
Hi friends, good evening అందరికీ. మార్నింగ్ కొద్దిగా ఇష్యూ వల్ల కొద్దిగా నేను మార్నింగ్ రాలేకపోయా. ఆఫ్టర్నూన్ నుంచి వచ్చాను. వచ్చిన వెంటనే మన లండన్ స్టార్ది షూట్ జరుగుతుంది కదా. లాస్ట్ వీక్ సార్ తిట్టడం ఏమో కానీ చాలా గట్టిగా ప్రిపేర్ అయినట్టున్నాడు. అన్ని సింగిల్ టేకులు అయిపోయినాయి. ఆ, మన శ్వేత గారు కూడా చాలా ఇంప్రూవ్ అయిపోయారు. ఇలానే ఇంకా రోజు ఇట్లా తిట్టుపడకుండా పడముందుకే మంచి చేస్తామని కోరుకుంటున్నాను ఇప్పటికెళ్ళి. ఇంకా రేపు ఆనంద్ అన్న డైరెక్షన్లో ఈసీలో ఫస్ట్ డైరెక్షన్ అన్న డైరెక్షన్ చూస్తే నేను కూడా ఎగ్జైటింగ్ ఉన్నా, ఎలా ఉంటుందో స్టోరీ, హర్రర్ స్టోరీ అంట, ఇంక ఇంట్రెస్ట్గా ఉంటుంది. మేము కూడా వెయిట్ చేస్తున్నాం. రేపు మేకింగ్ వీడియోలో మాట్లాడతాం compulsory. Thank you so much.
Sir మాట్లాడు. రైట్, మాట్లాడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అన్న చాలు కానీ
Hi friends, thank you sir నన్ను ఇందులో తీసుకున్నందుకు.
మాట్లాడు మాట్లాడు.
Thank.
Right, మా శ్రీవల్లి మ్, మళ్ళా మళ్ళా చెప్తున్నాను, శ్రీవల్లికి మంచి భవిష్యత్తు ఉంది. సో దానికి తగ్గట్టు పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. So extraordinary child artist in easy cinema family. Right, మా ఇస్మాయిల్ గురించి చెప్పాలి. ఇస్మాయిల్ ఆ, ఈరోజు పోటాపోటీగా నాతో సీన్లు చేశారు. సో రే గుండు బాస్ అంట ఈరోజు, నాకే షాకు. ఆ? కానీ చేస్తాడో లేదనుకున్నా కానీ చాలా బాగా చేశాడు, ఎక్స్ట్రాడినరీ చేశాడు. కాకపోతే ఆ చెంపదెబ్బ తప్పించుకుంటాడు అనుకున్నా కానీ ఆ ముందుకు వచ్చే అలవాటు వల్ల చెంపకు పడింది ఏటు, అంటే మొత్తం పడలేదు కానీ వేళ్ళు అలా తాకాయి. కానీ చాలా బాగా చేశాడు, ఎక్స్ట్రాడినరీ ఇస్మాయిల్. కొంచెం నాకు ఇక్కడ ఈసీ ఫ్యామిలీలో ఆర్టిస్టులు టెక్నీషియన్ల డెవలప్మెంట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది. సో ము- అంటే స్టార్టింగ్లో ఉన్నట్లు లేరు, కొంచెం ప్రొఫెషనల్గా కన్వర్ట్ అవుతున్నారు ఒక్కోరు ఒక్కోరు ఒక్కోరు. మరీ మొద్దు అసలు ఫస్ట్ ఇస్మాయిల్ ఏమీ చేత కాదు ఫస్ట్. ఇప్పుడు ఏకంగా నాతో పో పోటా పోటీగా డైలాగులు చెప్పడం, సో అన్నీ టైమింగ్ అవన్నీ నీట్గా కామెడీ టైమింగ్ కానీ అవన్నీ ఈజీగా ప్రిపేర్ అవుతున్నారు. సో గ్రేట్ ఇస్మాయిల్, మంచి డెవలప్మెంట్. సో ఇలా కంటిన్యూ అవ్వాలి. సో ఇస్మాయిల్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు good evening sir. Thank you sir. నాకు ఈ గుండు బాస్లో నాకు ఒక రకంగా వైలెన్స్ క్యారెక్టర్ కావచ్చు ఇది. ఈ డైలాగుల వల్ల బాలకృష్ణ టైప్లో నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చారు. అంతగానం ఉండదు కానీ ఓవర్ ఓవర్ యాక్షన్ అనమాట. ఆ ఓవర్ యాక్షన్ ఇక నాకు ఈ డైలాగులు వచ్చినాయి. సో బండ్లలో కూడా నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు, వైలెన్స్. ఒక చేతిలో కత్తి ఉంటుంది.
ఇట్లా అనమాట. ఈ రెండు మూవీలు అయితే నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చినారు. Thank you sir. So ఈ రోజు అయితే గుండు బాస్ షూట్ అయితే సక్సెస్ఫుల్ అయింది. కొంచెం మార్నింగ్ అయితే భారీ వర్షం అయింది. సో దానివల్ల one and half hours waste అయింది టైం. అయితే కూడా ఈరోజు సక్సెస్ఫుల్గా అయితే షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో మా సీనియర్ శ్వేత గారు కూడా ఈరోజు మంచిగా చేసినారు, మంచిగా చేశారు. Single take sir, single take friends, sorry single take లేపేశారు కింద అక్కడ. ఆఫ్టర్నూన్ తర్వాత కూడా మార్నింగ్ కూడా మంచిగా చేసినారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇట్లానే చేయాలి మేడం మీరు కూడా.
Good evening friends. ఈరోజు ఆ, మన ఇస్మాయిల్ గారు అయితే మాత్రం బాలకృష్ణ గారిలో మాత్రం డైలాగ్ చాలా బాగా చెప్పారు. అలాగే మన సర్పంచ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అతను ఫ్యూచర్లో మంచి కమెడియన్ అవుతారని నమ్మకం నాకు ఉండదు. ఆ, మంచి కమెడియన్లో ఆ డైలాగ్లో డైలాగ్ డై డైలాగ్ అయితే మాత్రం డైలాగ్లో ఎగిలి బాగుంది, తీయగలదు, చాలా బాగుంది. Thank you sir. Sridhar గారితో నా డైలాగ్ ఒకసారి చెప్పించాలి అనుకుంటున్నాను.
చెప్పు ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఏం పర్లేదు, ఎంగిలి తీయగా ఉంది.
Thank you sir. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మార్నింగ్ చెప్పాం కదా, మార్నింగ్ రావట రావటమే హోమ్ హోమం సీను ఒకటి చేసాము. దానికోసం అంతా ప్రిపేర్ చేసాం. కాకపోతే వర్షం ఒక వన్ అండ్ హాఫ్ వర్షం పడటం వల్ల ఆగిపోయింది. దానికి వర్షం ఆగిపోయిన తర్వాత మళ్ళీ వినాయకుడి విగ్రహాన్ని దొంగిలించే సీన్ చేసాం. దానికి శ్వేత గారు బాగా చేశారు. అలాగే దానికి సార్కి ఆపోజిట్గా మన ఇస్మాయిల్ అన్న చేశాడు. ఇన్నాటి వరకు మహేష్ బాబే అనుకున్న లోపల బాలయ్య బాబు కూడా బయటకు వచ్చాడు ఈరోజు. ఇస్మాయిల్ అన్న కూడా బాగా చేశాడు. మళ్ళీ మధ్యాహ్నం పెండింగ్ సీన్స్ చెప్పేసరికి మన మహేష్ మహేష్ అన్న కూడా చాలా బాగా ప్రిపేర్ అయ్యారు. సింగిల్ టేక్లో చేశారు, అందరూ బాగా చేశారు. తర్వాత రేపు డెమో షూట్ ఉందని చెప్పారు మన ఆనందన్ డైరెక్షన్లో. నేను కూడా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎలా ఉంటుంది ఆనందన్ డైరెక్షన్లో నేను చూద్దామనేసి రేపు eagerly waiting. Okay, thank you friends.
అయితే రేపు డెమో షూట్ కొంచెం అర్లీగా స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు మనము షూట్ ఎలా స్టార్ట్ చేస్తున్నామో అలా అర్లీగా స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి డైరెక్టర్స్, మార్నింగ్ అవర్సే వర్క్ జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు లేట్గా వచ్చి చూద్దాంలే చేద్దాం అనుకుంటే పని కాదు, ఈవినింగ్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అవర్స్ వీలైనంత వర్క్ కంప్లీట్ చేయండి బిఫోర్ లంచ్. ఆఫ్టర్ లంచ్ మీకు ఈజీ అయిపోద్ది. సో ఈ టెక్నిక్ యూజ్ చేసుకోండి డైరెక్టర్స్. అర్లీ మార్నింగ్ ఎంత అర్లీగా స్టార్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట. సో సేమ్ టైమింగ్ మెయింటైన్ చేయండి. సెవెన్ ఫార్టీ ఫైవ్కి రావడానికి మీరు ఎయిట్ థర్టీ అంటున్నారు, అక్కడే మిస్ అవుతారు, మిస్ ఫైర్ అక్కడే కొడుతుంది.
సెవెన్ థర్టీకి ఇక్కడ ఉండడానికి ప్లాన్ చేసుకోండి. సెవెన్ ఫార్టీ ఫైవ్ అంతా అందరూ ఇక్కడ ఉండాలి. ఈసీ టైమింగ్సే, నేను ఉన్నా లేకపోయినా ఈసీ టైమింగ్సే ఫిక్స్ అవ్వండి, అలాగే చేయండి. మీరు ఎయిట్ థర్టీ అంటే నైన్ థర్టీ అవుతుంది, నైన్ థర్టీ అంటే టెన్ అవుతుంది. సో అలాంటి ఏం పెట్టద్దు. సెవెన్ ఫార్టీ ఇక్కడ ఉండాలి. నేను రూల్ పెడుతున్నాను, రేపు డెమో షూట్కి కూడా సెవెన్ ఫార్టీ ఫైవ్కి అందరూ ఇక్కడ ఉండాలి. ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ అంతా ఎవరు వస్తారు ఎవరు రారు అనేది ఎవరికి మెసేజ్ పెట్టాలి? గ్రూప్లోనా? గ్రూప్లో రాదు. రమణాకి పర్సనల్గా మెసేజ్ పెట్టండి, రమణాకి అండ్ ఆనంద్కి. సో కమ్యూనికేషన్ ఉండి మొత్తం నీట్గా ప్లాన్ చేసుకోండి. కాస్ట్యూమ్స్ ఎవరికి ఏం కావాలి ఏంటి అనేది క్లియర్గా ఆనంద్ గ్రూప్లో మెన్షన్ చేయండి. సో మీరు రాకీతో కానీ కమ్యూనికేషన్లో ఉండి ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? రేపు ఎక్కడ మిస్ అవ్వద్దు, చాలా జాగ్రత్తగా చేయండి. సో రాకీ మొత్తం టోటల్ టీమ్ అంతా లీడ్ చేసుకోండి, ఓకేనా? అంతా పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఫైనల్లీ శ్వేతతో రెండు మాటలు మాట్లాడించాలి. అసలు పోయిన వీక్ ఎందుకు అంత పరమ దరిద్రంగా చేసింది, ఈ వీక్ ఎందుకు అంత సూపర్ హిట్గా చేసింది, ఏంటి అసలు ఆ డిఫరెన్స్ ఏంటి? నేను నిజంగా బీ ఫ్రాంక్ చెప్తున్నాను, డైరెక్ట్గా ఓపెన్గా చెప్తున్నాను, శ్వేత యాక్టింగ్కి పనికిరాదు అనుకున్నాను నేను పోయిన వీక్, నా ఒపీనియన్ అది. ఈ వీక్ నేనే షాక్ అయ్యాను. సో మీరు ఎక్కడో లోపల ఆర్టిస్ట్ ఉన్నారు, సో వాళ్ళని బయటికి రావాలంటే నాలాంటి తిట్లు పడాలి, ఖచ్చితంగా పడాలి, పడితేనే బయటకు వస్తున్నారు మీరు. సో ఎందుకు అంత డిఫరెన్స్ వచ్చిందనేది రెండు మాటలు చెప్తారు శ్వేత. లేదా? రైట్. ఆహా, అట్లా కెమెరా ముందు సిగ్గుపడితే అసలు మీరు ఆర్టిస్ట్ కారు, ఎప్పుడు కాలేరు. సో మెల్లమెల్లగా మాట్లాడడం నేర్చుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వీక్ మాట్లాడుతుందంట. సో ఏ ఎనీహౌ మొత్తానికి ఏంటంటే నిజంగా వరస్ట్ పర్ఫా పర్ఫార్మెన్స్ పోయిన వీక్ ఇద్దరిది, కానీ ఈరోజు హైయెస్ట్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇద్దరివి.
సిన్సియర్గా చేసాం ఈరోజు.
అదే మైక్ తీసుకుని మాట్లాడు.
ఏంటనేది అర్థం కావట్లే, అదే చెప్పాలి, నెక్స్ట్ వీక్ డిస్కస్ చేయండి. సో ఎనీహౌ నా బాగా హర్ట్ అయ్యారంట, హర్ట్ అయ్యారంట.
హర్ట్ అయ్యాం మేము, అందుకే సిన్సియర్గా.
హర్ట్ అనేది ఎక్కడ అంటే నా మీద హర్ట్ కాదు, వర్క్ మీద హర్ట్ అయితే మీరు డెవలప్ అవుతారు. నా మీద హర్ట్ అయితే ఏం చేస్తారు? ఏముండదు. Simple logic. వాళ్ళు వర్క్ మీద హర్ట్ అయ్యారు, హర్ట్ అయ్యారు కాబట్టి ఆర్టిస్టులకు ప్రూవ్ చేసుకున్నారు. Simple logic. So ఏదైనా కూడా నేను ఒకటి అన్నప్పుడు స్పోర్టివ్గా తీసుకోండి, పాజిటివ్గా తీసుకోండి. నేను ఏది రీజన్ లేకుండా మిమ్మల్ని తిట్టను. తిట్టాను అంటే ఏదో మీలో లోపం ఉంటేనే తిడతాను. Simple logic. So thank you so much friends. రేపు ఈవినింగ్ స్పెషల్ వీడియోలో నేను కలుస్తాను. మార్నింగ్ యాజ్ యూజువల్గా మేకింగ్ వీడియోస్ కంటిన్యూ అవుతుంటాయి, ఓకేనా? So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.